హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది అయితే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇంకా మీ అమ్మ వచ్చింది, ఫుల్ జోష్లో ఉన్నావు అనుకుంటున్నారా? అవునండి, నిజంగా చెప్తున్నాను, అమ్మ వచ్చిన తర్వాత చాలా జోష్ వచ్చింది. ఇంకా నేనైతే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకుంటున్నాను. అమ్మ వచ్చి రాగానే ఇంకా పనులైతే స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ సండే రోజు ఈవినింగ్ వచ్చింది కదండి, మండే రోజు మార్నింగ్ అనమాట. సో మండే రోజు మార్నింగ్ రొటీన్ అయితే ఇక్కడ స్టార్ట్ అయిందనమాట.
అయితే ఇక్కడ వచ్చేసి అమ్మ ఇల్లు ఊడుస్తుందండి. ఇంకా ఊడ్చే టైంలోనే సెల్ఫ్లలో డబ్బాలన్నీ తీస్తూ ఇక్కడైతే ఊడుస్తుందన్నమాట. ఇంక అప్పటికే గ్యాస్ పైన ఉన్న కౌంటర్ టాప్ పైన ఉన్న గిన్నెలన్నీ తీసి క్లీన్ చేసేసింది. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసింది అనమాట. మండే కదండి, ఇంకా నాన్ వెజ్లు అవన్నీ కూడా తీసి పక్కకు పెట్టేసి ఇంకా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టేసింది అనమాట. ఇంకా నేను ఇదే టైంలో నేను వీడియో తీసుకుంటూ అమ్మకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇంకా డస్ట్ అదంతా కూడా ఇంకా త్రీ ఫోర్ డేస్ అవుతుంది నేను ఇలా తుడవక పేపర్స్ పైన ఉన్న డస్ట్ని నేనైతే తుడుస్తున్నాను. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి డస్ట్ అనేది మనం ఒక క్లాత్తో ఇలా దులిపేసుకుంటే ఎప్పటికప్పుడు పేపర్స్ కూడా నీట్గా ఉంటాయండి. ఇంకా అమ్మ హాల్ కిచెన్ అయితే ఊడ్చేసింది. ఇక్కడ చూడండి, సింక్ పక్కకి అనమాట చిన్న సందులాగా ఉంటుంది, అందులో నుండి అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట మట్టి లాంటిది. దాంట్లో ఆ మధ్య ఒకసారి అయితే ఎలుకలు జొర్రి తోడినాయి అనమాట. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి ఇంకా చెదలైతే బీభత్సంగా పట్టేసిందండి వాషింగ్ మిషన్ వెనకాల. ఇంకా మీకు తెలిసిందే కదా, మా ఓనర్ వాళ్ళకి ఎంత చెప్పినా కూడా వాళ్ళైతే అస్సలు పట్టించుకోవట్లేదు. నన్ను అడిగితే కనుక ఇంకా అసలు ఇల్లు మొత్తం పాడైపోతుందండి చెదలు ఉంటే. ఇంకా చెదలు ఉన్న ఇంట్లో ఉండడం కూడా అంత మంచిదేం కాదు. ఇంకా మేమైతే ఇప్పుడు ఇంకా డెలివరీ దాకా అయితే ఉండాల్సి వస్తుంది. ఈ తర్వాత ఇంకేదైనా చూసుకుంటామండి. ఈ కిటికీలు ఒక త్రీ డేస్ నుండి నేను ఓపెన్ చేయలేదండి. సడన్గా ఓపెన్ చేసేసరికి ఫుల్గా పురుగు ఇట్లా ఇట్లా పడేసి పట్టేసింది అనమాట. కింద పడ్డదనమాట, ఇంత కుప్ప కుప్ప పడ్డది పురుగు. అదంతా కూడా అమ్మ క్లీన్ చేసింది. ఇంకా మా వారు షాప్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు అయితే పాలును తోటకూర అయితే తీసుకొచ్చిండనమాట. మేము ఉన్నప్పుడైతే తోటకూర కొంచెం కష్టం అండి వండడం, అది కట్ చేయడం ఎట్లయినా ఇబ్బందే. అందుకోసమని ఇంకెవరైనా ఉన్నప్పుడే తెస్తాడు తను, అమ్మ మంచిగా కట్ చేసి వండుతుంది అని చెప్పేసి. ఇంకా పాలైతే వేడి చేస్తున్నాను. అండ్ అమ్మ కోసం నా కోసం అయితే చాయ్ పెడుతున్నాను. ఆల్రెడీ పెట్టేశాను అనమాట. ఇంకోవైపు పాలు పెట్టేశాను మా వారి కోసం. తను ఒక గ్లాసుడు పాలు అట్లా తాగుతా అని చెప్పేసి అన్నారనమాట.
ఇంకా అమ్మ ఎనిమిదింటి వరకే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసిందండి. నాకు కూడా కొంచెం వేడి వేడి నీళ్ళు పెడితే నేను స్నానం చేసేసి మంచిగా కొంచెం పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నానండి. దేవుడి దగ్గర అయితే ఒక మామిడి పండు అయితే పెట్టాను. ఇంకా కొంచెం పూజ దగ్గర అయితే కొంచెం మెర్సి మెర్సిగానే ఉండింది. అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని ఇంకా నేనైతే టిఫిన్ అయితే తింటున్నాను. అమ్మ ఉప్మా చేసి ఇచ్చిందనమాట. మంచిగా ఇష్టంగా తిన్నాను. కొంచెం మామిడికాయ పచ్చడి వేసి ఇచ్చింది. చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే, మామిడికాయ పచ్చడి విత్ ఉప్మా. ఉప్మాలో మామిడికాయ పచ్చడి బాగానే ఉంటుంది, నిమ్మకాయ పచ్చడి కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇంకా అప్పటికి టెన్ థర్టీ అట్లా అవుతుందండి. మధ్య మధ్యలో టైం గ్యాప్ అయితే వస్తుందన్నమాట. అమ్మ నీట్గా తోటకూరని మంచిగా కడిగి లంచ్లోకి అయితే తోటకూర కర్రీ అయితే చేసిందండి. ఇక్కడ చూడండి. సో నేనైతే తాలింపులో తోటకూర వేసి డైరెక్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తాను. అమ్మ ఫస్ట్ అయితే ఉడికించి చేస్తుంది అనమాట. ఇంకా అలాగే రైస్ వండింది. అమ్మకైతే ఫాస్టింగ్ అనమాట ఈరోజు. ఇంకా రెండింటి వరకే అమ్మ కూడా తినేసింది. ఇంకా అమ్మ ఉన్న బాబు ఇద్దరు కలిసి హనుమాన్ మూవీ అయితే చూస్తున్నారండి. అమ్మ ఇంతవరకు చూడలేదు. మేము చాలాసార్లు బాగుంది బాగుంది అని అంటే, సినిమా ఏదో బాగుందన్నావు కానీ బుజ్జి పెట్టు చూస్తా అని అంటే, ఇంకా నేనైతే టీవీలో పెట్టి వాళ్ళకి ఇచ్చానన్నమాట. ఇద్దరు కలిసి చూస్తున్నారు. ఇక నేను ఖాళీగా ఉండి ఏం చేయాలి అని చెప్పేసి అయితే ఇక్కడ సింకులో ఉన్న గిన్నెలన్నీ కూడా టబ్లో వేస్తున్నాను. అమ్మ బయట పెట్టుకొని తోముతుంది. కానీ నేను కొంతసేపు అట్లా రెస్ట్ అయితే తీసుకున్నాను. నాకెందుకోనండి నైట్ టైంలో అస్సలు నిద్ర పట్టట్లేదు. ఇంకా మధ్యాహ్నం నిద్రపోదామంటే టైం ఉండట్లేదు నాకు. నైట్ అయితే అస్సలు నిద్ర ఉండడం లేదు. చెప్పాను కదా నడుములో పట్టేసుకుంది అనేసి, దానివల్ల నొప్పి విపరీతంగా నైట్ టైంలో నొస్తుందండి. నిద్ర అస్సలే పట్టట్లేదు. ఇంక ఇక్కడ చూడండి, నేను గిన్నెలన్నీ కూడా టబ్లో వేసేసాను. అవి టబ్లో వేసేసి అక్కడే ఉంచి ఇంకా బయట ఆరేసిన బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెడుతున్నాను. చిన్న చిన్న వర్క్సేనండి, ఎక్కువగా ఏమీ చేయట్లేదులేండి. అమ్మ ఉంది కదా, అమ్మనే చేసేస్తుంది. కానీ ఇవి చిన్న చిన్న వర్క్స్ నావి నేనైనా చేసుకోవాలి. ఒకవేళ ఇంకా అమ్మ ఇప్పుడు ఉండి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత వెళ్ళిపోయింది అనుకోండి, నాకు ఈ పనులన్నీ కూడా చేయాలని అస్సలు అనిపించదన్నమాట. అందుకోసమని నేను నా పనులు యథావిధిగా కంటిన్యూగా చేసుకోవాలి, నేనైతే డిపెండ్ అవ్వద్దు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు వెళ్ళిపోయింది అనుకోండి, పని అస్సలు చేయాలనిపించదు. ఇప్పటికి ఆల్రెడీ నాకైతే అసలు అమ్మ మొత్తం పనులన్నీ చేస్తుంది కదా, ఎనిమిదింటికి తొమ్మిదింటికి అట్లా లేస్తున్నాను. లేచి మెల్లిగా బ్రష్ చేసుకొని టీ అట్లా తాగుతున్నాను. మళ్ళీ బెడ్ మీదనే ఒరిగేసి ఉంటున్నాను అనమాట.
కంప్లీట్ రెస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా పని అంతా అమ్మ చేస్తుంది. ఎప్పుడో మధ్యాహ్నం టైంలో ఇట్లా బట్టలు ఉంటే బట్టలు అయితే మడత పెడుతున్నాను. కానీ నేను అలా ఉంటే నాకు ఇంకా తను వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంకా ఒక మధ్యాహ్నం పొద్దున బాబుకి తినిపించడం, బ్రేక్ఫాస్ట్ చేయించడం అది మాత్రం నాదేనండి డ్యూటీ. వాడు ఎవరు తినిపించినా ఎవరు స్నానం చేయించినా అస్సలు చేయడండి. నేనే ఉండాలి తినిపించడానికైనా, స్నానం చేయించడానికైనా, దేనికైనా వాడిని చూసుకోవడానికైతే కంపల్సరీ నేనే ఉండాలి. నాకైతే అది కొంచెం భయం వేస్తుందండి, డెలివరీ టైంలో ఎట్లా ఉంటుందో ఏమో అని. ఇక్కడ అమ్మ బయట కూర్చున్నాము, అమ్మ నేను టీ తాగేసి. బాబు వచ్చి మమ్మీ నీకు అమ్మమ్మ నీకు బామ్ బాములు ఉన్నాయా అని చెప్పేసి అయితే కుక్కుతున్నాడు అనమాట నెత్తిని. సో కొంచెం పేలు చూస్తున్నాడు, నీకు పేలు చూస్తా పేలు చూస్తా అని చెప్పి చూస్తున్నాడు. ఇంకా అమ్మ కూడా సరదాగా చూసుకుంటుంది. మంచిగా ఉంటుందండి వీళ్ళది ఇద్దరిది, టైం పాస్ అవుతుంది నాకు కూడా. మంచిగా నవ్వుకుంటూ అయితే ముచ్చట్లు పెడుతూ అయితే పేలు చూస్తున్నాడు. నేను మర్చిపోయినానండి టిఫిన్కి నానబెట్టేది. ఇంకా నాకు గుర్తున్నప్పుడే ఎప్పుడైతే ఏంటిలే అని చెప్పేసి అయితే టిఫిన్కి అయితే నానబెట్టాను. మినప్పప్పు ఉన్న రైస్ కొంచెం పెసళ్ళు అయితే నానబెట్టాను. అండ్ ఇక్కడ అమ్మకి ఫాస్టింగ్ అన్నాను కదండి, మరి టిఫిన్ ఏం తింటుందో అని చెప్పేసి నేనైతే నా దగ్గర మ్యాగీ ఉండే మ్యాగీ ప్రిపేర్ చేసి పెట్టాను. అండ్ ఇక్కడైతే చారు పెడుతున్నానండి. నాకు తోటకూర ఒక పూట తింటేనే ఎక్కువైపోతుంది, అందుకోసమని ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ అవి కట్ చేసి చింతపండుతో అయితే చారు పెడుతున్నాను. చాలా బాగా వచ్చిందండి చారు, మంచిగా ఉంది. దీంట్లో కొంచెం శనగపప్పు మిక్సీ పట్టి వేస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం శనగపప్పు మిక్సీ పట్టి వేస్తే ఇంకా అది రసం లాగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా చాలా బాగుందండి చారు అయితే. అమ్మ మ్యాగీ తిన్నది, నేను కూడా చారుతో భోజనం చేసేసి అయితే పడుకున్నానండి. ఇంతే అండి ఈరోజు vlog.